Hi hello friends, welcome back to Mister harvester Guru YouTube channel. ఈరోజు అయితే మన బండి washing చేయడానికి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. మన పాత బ్యాటరీ అయితే ఖరాబ్ అయింది, దాని ప్లేస్లో కొత్త బ్యాటరీ వ్యారంటీలో వచ్చేసింది. ఇంకా బండి అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గరనే చిన్న చిన్న సామాన్లు కసరా అలాంటిది ఉంటే తీసేస్తున్నాం మొత్తం బండికి. మా వాడైతే జాలీలు వెళ్ళిపోవడం స్టార్ట్ చేసిండు. జాలీలకు వాటర్ పడి washing చేసేటప్పుడు జంగు వస్తాయని ముందే జాలీలు తీసేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంటి దగ్గరనే పెట్టేసి సామాన్ గీడ మొత్తం పానాలు ఎటు చేయడాన్ని టోటల్ తీసేద్దామని తీసి ఇక్కడ ఇంటి దగ్గర పెట్టి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మన బండి washing వచ్చేసి మన పొలం దగ్గరనే washing చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే బయట చేయించాలంటే ఒక ట్వంటీ టు థర్టీ కిలోమీటర్స్ వెళ్ళాలి washing చేయడానికి. అంత దూరం ఎందుకని మన పొలం దగ్గరనే సింగిల్ ఫేస్ మోటార్ ఉంది, అక్కడికి వెళ్ళి సింగ్ చేద్దామని అనుకుంటున్నాం. నెక్స్ట్ వీడియోలు మనవి రిపేర్ వీడియోస్ వస్తాయి. రిపేర్ చేయాలంటే బండి నీట్గా కడిగి పెట్టి ఉంటేనే మంచిగా రిపేర్ చేయాలనిపిస్తుంది, లేకపోతే అంత చిరాకు వస్తుంది. కాబట్టి ఫస్ట్ బండి క్లీన్ చేసుకొని రిపేర్ చేస్తే బాగుంటుంది. మావాడైతే మొత్తం చెత్త అంతా సదరేస్తుండు బండి మీద. ఆ వేస్ట్ అయిన ఫింగర్స్ అవన్నీ తీసేసి క్లీన్ చేసేస్తుండు. మా బండికి ఈ సీజన్లో చాలా ఫింగర్స్ ఖరాబ్ అయినాయి ఫ్రెండ్స్. ఒక దగ్గర బ్లేడ్ షిఫ్ట్ వంగడం వల్ల మావాడైతే మొత్తానికి ఒక చిన్న పాన నట్ బోల్ట్ లేకుండా మొత్తం అయితే సర్దేసిండు ఫ్రెండ్స్. మొత్తానికి బండి అయితే బయలుదేరింది ఫ్రెండ్స్ washing కి. బండి పొలం దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మొత్తం చెత్త చెదారం అంతా బండి పైన ఉన్నదంతా క్లీన్ చేసేస్తున్నాం.
ఆ దాంట్లో ఏమైనా పెట్టు మంచిగా. మొత్తం కింద మొత్తం మట్టి ఉంది.
దూరం దూరం కేసి పట్టు.
బండి washing చేసిన తర్వాత పొలం పని చేసుకొని ఇంటికి నైట్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని.